కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము రామరాజ్యం పేరుతో రాక్షస రాజ్యాన్ని నడుపుతూ ఉన్నారు. ప్రతిరోజు ఎన్కౌంటర్, వాళ్ళని కాల్చి చంపి ఇది క్రాస్ ఫైర్ జరిగింది, ఎన్కౌంటర్ జరిగింది, పోలీసుల పైన వారు తుపాకులు పేల్చారు, దాని పర్యవసానంగానే మేము వాళ్ళని కాల్చి చంపాల్సి వచ్చిందని చెప్పి ఇవాళ ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావులేదు. వారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రభుత్వంతో చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామని ఒక్కసారి ప్రకటించిన తర్వాత ప్రభుత్వం చర్చలు చేయకుండా మా దగ్గర పోలీసులు ఉన్నారు, పారామిలిటరీ సిబ్బంది ఉంది, తర్వాత అధునాతన ఆయుధాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కాల్చి చంపేస్తామంటే మీరు ఎవరు చంపుతున్నారో చెప్పమని నేను అడుగుతాను. వాళ్ళ హిడ్మా కానీ, హిడ్మాతో చనిపోయిన వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా అమాయకులైన గిరిజనులు అనేక మంది అందులో ఉన్నారు. గిరిజన ప్రాంతాల వాళ్ళు, వాళ్ళ సమస్యలు ఏమిటి, వాళ్ళు ఎందుకు ఈ పోరాటంలో ఉన్నారు, దాన్ని కనిపెట్టి వారి సమస్యల పరిష్కారం చేయడం ద్వారా దీనికి స ఫుల్ స్టాప్ పెట్టాల్సింది పోయి మీరు ఇవాళ ఏకబిగిన రోజు కూడా ఇదేనా, వేరే పనే లేదు ఈ ప్రభుత్వానికి అనే పద్ధతిలో మానవ మారణ కాండను మీరు జరుపుతూ ఉన్నారు. సభ్య సమాజం అంతా కూడా గమనిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావులేదు. హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు, కేంద్ర మంత్రి నరేంద్ర కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇద్దరు కూడా మీరు ఇవాళ పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఒక హంతక ప్రభుత్వాన్ని మీరు నడుపుతూ ఉన్నారు. దీన్ని ప్రజలు సహించరు. ప్రజాతంత్రవాదులందరూ కూడా దీన్ని ఖండించాలని కోరుతా ఉన్నారు. పైగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు వీళ్ళ విషయమే కాదు, ఈ హత్యలను ఎవరైతే ఖండిస్తారో వారిపైన కూడా చర్యలు ఉంటాయని బెదిరిస్తూ ఉన్నారు. అర్బన్ నక్సలైట్లు కూడా నిర్మూలిస్తాము, వారిపైన కూడా దాడులు ఉంటాయి, తర్వాత టార్గెట్ వాళ్ళే అని చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి అర్థం ఏమంటే రాబోయే రోజుల్లో వాళ్ళ నక్సలైట్లు, ఆ తర్వాత కమ్యూనిస్టులు, ఆ తర్వాత లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు అందరినీ కూడా మట్టుబెట్టే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. ప్రజాతంత్రవాదులందరూ కూడా ఇవాళ వాయిస్ పెంచకపోతే రాబోయే రోజుల్లో మరింత ప్రమాదము పొంచి ఉంది. కాబట్టి అందరూ కూడా ముక్తకంఠంతో ఈ మారణ కాండను ఖండించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ బూటకపు ఎన్కౌంటర్ల పైన సుప్రీంకోర్టు జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తుంది.